హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. మీరందరూ కూడా సజీవ లెక్కలో ఉన్నారు కాబట్టి నేను మీ ముందుకు వచ్చి మాట్లాడగలిగే శక్తిని ఏసయ్య, ప్రభు అయిన ఏసయ్య నాకు ఇచ్చాడు. నా మాటలు వినే శక్తిని ఏసయ్య మీకు ఇచ్చాడు అని నమ్ముతున్నాను. అందుని బట్టి ప్రభు నామాన్ని ఘనపరుద్దాము, ప్రభు నామాన్ని కీర్తిద్దామండి. అందుని బట్టి ప్రభు నామానికే స్తోత్రములు. సరే అండి, మొదటిగా భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ shalom. దేవుడు మనందరికీ సమాధానము ఈ దినమందు అనుగ్రహించునుగాక. దేవుని దీవెనలు, ఆయన కృప నిత్యము మనతో ఉండునుగాక. ఈరోజు జన్మించిన బిడ్డలందరికీ కూడా ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రభు అయిన యేసయ్య ఇవ్వాలనేసి మనమైతే కోరుకుందాము ఫ్రెండ్స్. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ప్రతి క్రైస్తవ బిడ్డలకు ప్రతిరోజు చెప్తున్నాను, ప్రతిరోజు మొదటి గడియ, మొదటి జామున లేసి, వేకువ జామున, మొదటి జామున అంటే కాదు, వేకువ జామున లేచి ప్రభువుని స్తుతించండి, మహిమపరచండి. మనము ప్రాణంతో ఉన్నాము అంటే ఆయనను మహిమపరచడం కోసము, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి క్రైస్తవులకు నేను చెప్తున్నాను. ప్రభువుని తెలియని వారికి తెలియదు ఆయనను మహిమపరచడం. మనకు తెలిసి ఉండి కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు, దాన్ని త్రోసివేయొద్దు. ఆయనను స్తుతించడానికి ఇంట్రెస్ట్గా ఉండాలి. ప్రతి దినము, ప్రతి క్షణము ఆయనను స్తుతించి ఆయనను మహిమపరచడానికి, ఆయనకు ఏ పని చేస్తే దానికి మనల్ని ప్రభువు మెచ్చుకుంటాడు. ఇప్పుడు మనం స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, డ్యూటీ దగ్గర కానీ, ఇంకెక్కడ కానీ మనము మెచ్చుకుంటే మన మనసు ఎంత తృప్తి పడుతుందో, మరి ఆయన మనం చేసే పనులలో ఆయన మనసు తృప్తి పడుతుంది. నేను సృజించిన బిడ్డలు నన్ను ఎంతగా ఘనపరుస్తున్నారు అనేసి ప్రభువు తృప్తి చెందుతాడు. కాబట్టి మనం బ్రతికి ఉన్నాము, ఏసయ్య నన్ను బ్రతికిస్తున్నాడు కాబట్టి మరి ఆయన్ని స్తుతించడంలో తప్పు ఏముంది ఫ్రెండ్స్? ఇవంటే ఈ లోకంలో పనులన్నీ మరి ప్రభు అనుమతి ఉంటేనే మనం చేయగలుగుతాము. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. సరే, ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. ఎవడును, మళ్ళీ చదువుతున్నాం ఫ్రెండ్స్, ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా నుందురు.
మంచి వాగ్దానము చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది నా వాగ్దానము. మరి మీరు కూడా వాగ్దానము చదవండి. ప్రతి క్రైస్తవ బిడ్డలకు, ప్రభు రక్షణ పొందిన వారికి, బాప్తిస్వం తీసుకున్న వారికి నేను చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ప్రభు వాగ్దానాన్ని విశ్వసించండి. ప్రభు మనం ఒకవేళ కొనిపోయినా కానీ, మరణించినా కానీ, ప్రభు రాజ్యంలో చేరడానికి అవకాశము. అంటే ప్రభు ఈరోజు నీ వాగ్దానం చదువుకున్నాను, నీ సన్నిధిలో గడిపాను అని విన్నవించుకోవడానికి, ప్రభువు తెలియజెప్పుకోవడానికి మనము మనం కర్తవ్యంని మన వర్క్ అంటారు. నాకు తెలిసిన ఇంగ్లీష్ వర్డ్స్లో చెప్తున్నాను. మన వర్క్, మన యాటిట్యూడ్, మన ప్రవర్తన. యాటిట్యూడ్ అంటే ప్రవర్తననే కదా. మళ్ళీ ఇంకేంటి అంటే ఇంకా ప్రతిదీ ప్రభువుకి ఇష్టంగా చేయాలి. అదే మన ప్రవర్తన, మన యాటిట్యూడ్ అనమాట. ప్రతి క్రైస్తవ బిడ్డలకు చెప్తున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వారిని ప్రభువు దర్శించునుగాక, వారితో ప్రభువు మాట్లాడునుగాక, వారి యందు కృప కనికరము ప్రభు హస్తము ఉండునుగాక అండి. ఈరోజు బర్త్డేస్ చేసుకుంటున్న బిడ్డలకు, మ్యారేజ్ డేస్ సెలబ్రేషన్స్, ఈ ఎనీ ఈవెంట్స్లో పాల్గొంటున్న వారికి క్షేమంగా ఉండాలనేసి కోరుకుందాం. జన్మించిన బిడ్డలు కూడా ఆయుష్తో ఆరోగ్యంతో ఉండాలని కోరుకుందాం. వృద్ధులు, యవ్వనస్తులు క్షేమంగా ఉండాలి. ఆసుపత్రిలో ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలి. మన దేశం సరిహద్దుల్లో ఉండే వారు క్షేమంగా ఉండాలి అని కోరుకుందాము. వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మన కోసము, అంటే భారతీయుల కోసము, మరి వారి కుటుంబాలని సాక్రిఫైస్ చేసి అక్కడ నివసిస్తుంటారు కదా. కాబట్టి మరి వారి కోసం కూడా మనం ప్రార్థన చేద్దాము. గుర్తొచ్చినప్పుడు చెప్తుంటాను. ప్రతిరోజు చెప్తుంది భారతి అనేసి అనుకోవద్దు, నాకు గుర్తొచ్చినప్పుడు చెప్తుంటాను. ప్రార్థన చేద్దాము. అంటే ప్రతిరోజు నేను డైలీ ప్రేయర్లో మేము చేస్తూనే ఉంటాము, ప్రతి క్రైస్తవులు చేస్తూనే ఉంటారు. కాకపోతే తెలియని వారి గురించి మనం వాళ్ళ కోసం ప్రేయర్ చేద్దాం, వీరి కోసం ప్రేయర్ చేద్దాము అనేసి చెప్పడం అనమాట. మంచి విషయాలు చెప్పడంలో చెడ్డని వెతకకండి ఎవరు కూడా. మంచి విషయాలు, మన మనుషులకు మంచి జరగాలనే విషయాలు మాత్రమే క్రైస్తవులు చెప్తారు. మంచి కోసం మాత్రమే ఎంత ప్రభువులో జీవించకున్నా క్రైస్తవులు మంచినే వెతుకుతారు. ఇది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి అని కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే బాగుంటుంది. ఈ మతపర భేదాలు అనేది మన ఇండియాలో, మన రాష్ట్రాల్లో ఉండవు కదా ఫ్రెండ్స్. మంచిని ఆస్వాదించాలి కానీ దాన్ని చెడ్డగా చూపించడము అవి చేస్తే అందరికీ నష్టమే. ఎవరికైనా, ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా అందరికీ నష్టమే జరుగుతుంది. దాన్ని గొడవ పెంచుకోవడం అవుతుంది, భేదాలను పెంచుకోవడం అవుతుంది కదా ఫ్రెండ్స్. ఈ భేదాలు మనం మన దేశంలో ఉన్నది అన్ని మతాలు, అన్ని కులాలు సంబంధించిన మన ఫ్లాగ్ ఉంది. మన రూల్స్ అన్ని మతాలకు సంబంధించిన రూల్స్ ఉన్నాయి. వాటిని కూడా నేను కొన్ని చదవాలి అనుకుంటున్నాను. ప్రభు నాకు చదివేడి ఆయుష్ను, ఆరోగ్యమును ఇస్తే అసలు ఏమున్నాయి మన దేశంలో రూల్స్ అనేది చదవాలని నేను కూడా ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. అంటే తెలుసుకోవడం ద్వారా వివరించడం అనేది జరుగుతుంది కదా ఫ్రెండ్స్. అందుకని చదవాలని ఆశపడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, ప్రేయర్ టాపిక్ వచ్చేసి ప్రతి దాన్ని చదవాలి. ప్రతి ఒక్క విషయం గురించి మనకు అవగాహన ఉండాలి. క్రైస్తవులు కేవలం bible మాత్రమే చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, మరి వేరే ఏ పుస్తకాలు చదవరు. ఇప్పుడు చదవకపోవడం వల్ల మనకే నష్టం జరుగుతుంది. మనకు ఎక్కడ ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలంటే bible మాత్రమే, అంటే బైబిల్లో ప్రభు మాటలు, ప్రభు ఆజ్ఞలు, ప్రభు ఏది సమ్మతించాడు, ఏది సమ్మతించలేదు అనే విషయాలే ఉంటాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అని ప్రతి పుస్తకాల్లో ఉంటాయంట, తెలుసుకున్నాను. కాబట్టి వేరే వాటిని కూడా చదువుదాము. క్రైస్తవులం అంటే bible మాత్రమే చదివి ఊరుకోవడం కాదండి, అలా చేయకండి. ఇన్ని రోజులు అలాగే చదివి ఉన్నాము మనము, కానీ ప్రతి గ్రంథాన్ని గురించి కూడా మనం నేర్చుకుందాము. ప్రభు జ్ఞానాన్ని అంటే సిద్ధపరిచాడు, ప్రతి దాని గురించి లిఖించబడి పెట్టాడు ప్రభు అయిన యేసయ్య. మరి ఆ లిఖించబడి పెట్టిన దాన్ని మనము చదివి నేర్చుకొని గ్రహించి మంచిని చెడుని మనము ప్రవర్తించే విధానాన్ని నేర్చుకోవాలి. ప్రతి దాని గురించి చదవడానికి ప్రయత్నం చేద్దాం. మనం bible చదువుతాము, అది మన బాధ్యత. మిగతా వాటిని కూడా చదవడం అనేది మన ఇంట్రెస్ట్ని బట్టి మనం ఎంత తెలుసుకుంటే అంత తెలిసి ఉంటుంది, ఎంత చదివితే అంత తెలిసి ఉంటుంది, ప్రతి విషయం పైన అవగాహన ఉంటుంది. ఇంతకుముందు న్యూస్ చూడడానికే చాలా నాకు బోరు ఉండేది. కానీ అసలు ఇప్పుడు న్యూస్ చూడడం ఎంత ఇంట్రెస్ట్, ఎంత ఇంపార్టెంటో తెలుస్తుంది. క్రైస్తవుల గురించి అని కాదు, ప్రతి విషయం గురించి తెలుసుకోవాలి. అక్కడేం జరిగింది, ఇక్కడేం జరిగింది, ప్రభు చిత్తం ఎలా ఉంటుంది, ప్రభు అక్కడేం చేశాడు, ఇక్కడేం చేశాడు అనేసి తెలుసుకోవాలని బాగా. ఇంతకుముందు అసలు న్యూస్ చూసేదాన్ని కాదు నేను. కానీ ఇప్పుడు ప్రతి విషయాన్ని గురించి, దాని గురించి మాట్లాడాలి అంటే దాని గురించి తెలుసుకోవాలి. ఒక విషయం గురించి మాట్లాడాలంటే దాని గురించి మనకు క్లియర్గా తెలిసి ఉంటేనే మాట్లాడాలి కదా ఫ్రెండ్స్. ఈ విషయాలు కొన్ని ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి వీడియో చూశాక నాకు ఇంకా పూర్తిగా క్లారిటీ వస్తుంది. అంటే వారు ఎన్నో గ్రంథాలు చదివి వాటిని మైండ్లో పెట్టుకున్నాడు, అంత జ్ఞానం ఇచ్చాడు. సొలొమోన్కి ఇచ్చిన జ్ఞానము ప్రవీణ్ పగడాల పాస్టర్ గారికి, అయ్యగారికి ఇచ్చారు. అది దేవుని కృప, ఆయన మహిమ, ప్రభు యొక్క మహిమ ఫ్రెండ్స్. అది ఎంత వర్ణరహితం ఫ్రెండ్స్. ఆయన చిత్తం ఉంటే అలాగ సిద్ధపరచుకుంటాడు జనులని కదా ఫ్రెండ్స్. కదా, కాబట్టి మనం కూడా ప్రయత్నం చేద్దాము. సరే ఫ్రెండ్స్.